నమస్తే అందరికీ. ముందుగా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి గవర్నమెంట్కి సంబంధించిందండి. గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ నోటిఫికేషన్, ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ITI కంప్లీట్ చేసిన వాళ్ళకు కూడా సూపర్ ఆపర్చునిటీ వచ్చింది. CSIR CMERI సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇందాక రిలీజ్ అయింది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ నోటిఫికేషన్ అయితే CSIR CMERI Central Mechanical Engineering Research Institute నుండి వచ్చిందండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబు, ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ఆల్ ఇండియా ఓవర్లో ఎవరైనా కానీ అప్లై చేయొచ్చు. సో పోస్ట్ డీటెయిల్ వచ్చేసరికి చూడబోతున్నాం. టెక్నీషియన్ 1 వచ్చేసరికి గ్రూప్ 2 సంబంధించింది. మొత్తం 20 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీకి సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి సంబంధించి 4, పీడబ్ల్యూడి వాళ్ళకి 3 పోస్టులు. అలా లెవెల్ 2 శాలరీ వచ్చేసరికి 20,000 నుంచి 64,000 వరకు అయితే ఉందండి. సో టోటల్గా 37,000 అయితే ఇవ్వడం అయితే అప్రాక్సిమేట్లీగా చెబుతున్నారు. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 28 years ఉండాలి. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. నేను లాస్ట్లో క్లియర్గా ఏజ్కి సంబంధించి మొత్తం క్లియర్గా చెప్తాను. సో రెండో పోస్టుకి సంబంధించి ఫిట్టర్ పోస్ట్ అండి. ఈ పోస్టుకి సంబంధించి 10th చదివిన వాళ్ళు లేదా ITI చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అర్హులే. సో ఫిట్టర్ పోస్టుకి సంబంధించి 10th చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అర్హులే, లేదా 55% marks 2 years full time experience అయినటువంటి ఫిట్టర్కి సంబంధించి మీకు 2 years experience ఉన్నా కానీ ఈ జాబ్కి అయితే మీరు అర్హులు అవుతారు. సో ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ మొత్తం టోటల్గా. పోస్ట్ 3 వచ్చేసరికి ఎలక్ట్రీషియన్ సంబంధించిందండి. పోస్ట్ 4 కూడా ఎలక్ట్రానిక్స్ మెకానికల్కి సంబంధించిందండి. సో ఇలా టోటల్గా మేజర్గా 5 పోస్టులు అయితే ఇచ్చారు, రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది ఎగ్జామ్ మోడ్ అయితే టోటల్గా OMR based test, computer based test అండి. ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్లోనే రాయాలి, ఆ అప్లికేషన్ కూడా ఆన్లైన్లోనే చేయాలి. సో టోటల్గా ఎగ్జామ్ అయితే ఇంగ్లీష్లోనే ఉంటుంది. మన తెలుగు వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్టాండర్డ్ వచ్చేసరికి ఎస్ఎస్సికి సంబంధించి ITI లేదా 12th standard అంత బేస్లోనే క్వశ్చన్స్ అయితే ఉంటుంది. టోటల్గా 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్గా త్రీ పేపర్స్ అయితే ఉంటాయి. Paper 1, paper 2, paper 3 మొత్తం ఒకేసారి ఉంటుంది. పేపర్ 1లో వచ్చేసరికి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అండి. పేపర్ 2లో వచ్చేసరికి జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించింది ఉంటుంది. పేపర్ 3లో వచ్చేసరికి కన్సెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా 3 పేపర్లలో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. పేపర్ 1 అయితే ప్రతి ఒక్కళ్ళు క్వాలిఫై అవ్వాలి. పేపర్ 1లో క్వాలిఫై అయినట్లయితే మీకు పేపర్ 2లో, పేపర్ 3లో మీ మార్క్స్ బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ ప్రకారం వాళ్ళైతే జాబ్ అయితే ఇస్తారండి. సో జాగ్రత్తగా ఇదైతే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మార్క్స్ వచ్చేసరికి 100 మార్క్స్ అయితే ఉంటుందండి పేపర్ 1లో.
పేపర్ 2లో వచ్చేసరికి 75 మార్క్స్ అయితే general awareness, general English language వచ్చేసరికి 75 మార్క్స్కి అయితే ఉంటుంది. పేపర్ 3లో కన్సర్న్ సబ్జెక్ట్ వచ్చేసరికి 150 మార్క్స్కి అయితే ఉంటుంది. ఇలా 2 hours 30 minutes, 2 గంటల 30 నిమిషాలు అయితే ఈ ఎగ్జామ్ అయితే ఉంటుందండి. నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. ఒక క్వశ్చన్ రాంగ్ అయితే ఒక నెగిటివ్ మార్క్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి పాయింట్స్ అన్నీ, ఇంపార్టెంట్ పాయింట్స్. ఇప్పుడు ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 28 years అండి. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు, 18 to 28 years ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్కి అయితే అర్హులు అవుతారు. సో రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 28 + 5 years కలిపి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా OBC candidates, SC ST candidates కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. మీరు ఇక్కడ క్లియర్గా చూస్తున్నారు. 3 years అయితే ఓబీసీ వాళ్ళకైతే ఉంది. పీడబ్ల్యూడి వాళ్ళకైతే 10 years అయితే ఉంది. పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకైతే 13 years అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 15 years అయితే ఇవ్వడం అయితే జరిగింది. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్ CSIR council ఎంప్లాయీస్కి అయితే 5 years అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్కటైతే క్లియర్గా చూడండి మీరు. అప్లికేషన్ వచ్చేసరికి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ఇది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, the application must be citizen in India. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. 21 January 2026 అండి లాస్ట్ డేట్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే అప్లికేషన్ ఫీజుకు సంబంధించి టోటల్గా చెప్తాను చూడండి. సో అప్లికేషన్ ఫీజు అయితే టోటల్గా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఎలా అప్లై చేయాలి, ఎలా మొత్తం టోటల్గా చెప్తున్నాను చూడండి. www.cmeriresకి సంబంధించి మెయిన్ సైట్ అండి. దీంట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు అయితే క్లిక్ చేసి ఆన్లైన్లో పేమెంట్ అయితే కంప్లీట్ చేయాలండి. సో టోటల్గా పేమెంట్ అయితే 500 రూపీస్ అయితే చెల్లించాలండి. పేమెంట్ మోడ్ ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి అయితే 500 రూపీస్ అయితే పేమెంట్ అయితే ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఉమెన్స్ వాళ్ళకి అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. సో అందరూ జాగ్రత్తగా చూసి అప్లై చేయండి. సో ఇదండి టోటల్గా సెలక్షన్ ప్రాసెస్ అయితే. టోటల్గా ఎగ్జామ్ అయితే ఉంటుంది, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, merit list base paper 2 paper 3 base చేసుకొని మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. ఇంపార్టెంట్ డేట్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. డాక్యుమెంట్స్ అయితే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే రీసెంట్గా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఒకటి కావాలండి, సిగ్నేచర్ ఉండాలి, 500 రూపీస్ పేమెంట్ రిసిప్ట్ అయితే ఉండాలి, 10th mark sheet ఉన్న వాళ్ళైతే 10th mark sheet, లేదా ఐటీఐ చేసిన వాళ్ళైతే ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి, మీ దగ్గర కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉంచుకోండి, అడిగినప్పుడు అప్లై చేయండి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీ దగ్గర ఎటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నా కానీ అదైతే అప్లై చేయండి. సో టోటల్గా ఆధార్ కార్డు అప్లై చేయాలి, ఎన్ఓసి ఫామ్ అప్లై చేయాలి. టోటల్గా అన్నీ క్లియర్గా చెప్పాను, ప్రతి ఒక్కటి క్లియర్గా నోట్ చేసుకోండి. సో ఇదండి ఓవరాల్గా నోటిఫికేషన్ అయితే. లాస్ట్ డేట్ వచ్చేసరికి January 21, 2026, 21 జనవరి 2026 నాటికి అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. సో ఎవరైనా అప్లై చేయకపోతే ప్రతి ఒక్కళ్ళు మీ ఎలిజిబిలిటీ మీ బేస్ చేసుకొని మీకైతే అందరూ అప్లై చేయండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.